సంగారెడ్డి జిల్లా పాశమైలారంలోని సిగాచి పరిశ్రమ వద్ద పేలుడు దుర్ఘటనలో సహాయక చర్యలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు పద్దెనిమిది మంది మృతదేహాలను గుర్తించి కుటుంబ సభ్యులకు అప్పగించారు. పటాన్చెరు ఆసుపత్రి మార్చురీలో ఇంకో పద్దెనిమిది గుర్తు తెలియని మృతదేహాలున్నాయి. ఘటనలో పూర్తిగా కాలిన వారిని గుర్తించేందుకు డీఎన్ఏ పరీక్షలు జరుగుతున్నాయి. ఘటనాస్థలి పరిశీలనకు వెళ్లిన తెలంగాణ మంత్రి దామోదర రాజనరసింహ, తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ను బాధిత కుటుంబీకులు అడ్డుకున్నారు. తమ వారి ఆచూకీ చెప్పాలని వాగ్వాదానికి దిగారు. బాధిత కుటుంబ సభ్యులను మంత్రి సముదాయించారు. మరోవైపు పేలుడు కారణాలపై నెల రోజుల్లో నివేదిక ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం CSIR శాస్త్రవేత్త బి వెంకటేశ్వరరావు అధ్యక్షతన నలుగురు సభ్యులతో నిపుణుల కమిటీ ఏర్పాటు చేసింది.
వర్క్ చేస్తున్నామని చెప్పి ఒక ఫైవ్ మినిట్స్ చేస్తున్నారు, ఆపేస్తున్నారు, ఫైవ్ మినిట్స్ చేసేస్తున్నారు, ఆపేస్తున్నారు. ఇప్పుడు త్రీ డేస్ నుంచి మాకు కావాల్సిన బాడీస్ అవ్వాలి, ఇన్సూరెన్స్ రిస్క్ అది చెప్పండి. ఇన్సూరెన్స్ కాలిపోయిందంటే ఎలాగో వస్తుంది కదా, ఇన్ని ఫుటేజ్లు తీసుకున్నారు, ఎలాగో వస్తుంది. దానికోసం బాడీలను వెతకడం ఆపేసి ఎందుకు ఇంకా వాళ్ళ ఇన్సూరెన్స్ ప్రాసెస్ రన్ చేయాలి? ఈ పని చూడాలి కదా, బాడీస్ తీయాలి కదా. ఇదే కనుక ఫస్ట్ డేనే తీస్తే సగం మంది బతికేవాళ్ళు. ఈ రోజు ఒక అబ్బాయి దొరికాడు. మా బాడీ వెతికడం కోసం బయటపడితే అబ్బాయి స్కిన్ ఏ మాత్రం డ్యామేజ్ అవ్వలేదు, బట్టలు కూడా అలాగే ఉన్నాయి. అదే బాబుని ఆ రోజు తీస్తే ప్రాణాలతో బతికేవాడు అబ్బాయి.